మా ఏరియాలో ఇట్లా పచ్చి మామిడికాయలు తీసుకొచ్చి ఎవరికి వాళ్ళ ఇళ్ళల్లో ఇట్లా పండేసుకుంటారండి. ఎలాంటి మందులు పెట్టరు, గాలికే పండుతాయి. ఇట్లా నిలబెట్టేస్తారు. పట్టాలు వేసి కొంతమంది ఏమో వరిగడ్డి కింద వరిగడ్డి వేసేసి పైన వరిగడ్డి వేస్తారు. మేమేమీ వేయమండి, ఇట్లా వరుసగా నిలబెట్టేసాము. ఇగోండి అట్లా నిలబెట్టిన కాయలు కొన్ని పండినవి. అట్లానే అన్నీ పండుతాయి అని కూడా ఉండవండి, కొన్ని కుళ్ళిపోతాయి. ఈ చెట్టు బంగిలి పిలిచే కాయలండి. పోయినసారి ఈ ఒక్క చెట్టే 3000 కాయలు కాసినాయి. ఈ సంవత్సరం 100 కాయలు కూడా కాయలేదు. మా ఇంట్లో వరకే ఇట్లా పండేసుకున్నామండి. లాస్ట్ ఇయర్ అయితే చుట్టాలకు కూడా పంపించాము. ఈ సంవత్సరం ఇంకా ఆ చెట్టు కాయలేదండి, ఒక 100 కాయలే కాసినాయి. వాటిలో కొన్ని పాడైపోతాయి, కొన్ని పండుతాయి. ఇట్లా ఎలాంటి మందు వేయకుండా ఇట్లా నిలబెట్టేసి గాలికే పండుతాయి. ఈ కాయలు బాగా టేస్ట్ బాగుంటుంది. ఈ ఏరియా వాళ్ళందరూ ఇట్లానే పండేసుకుంటారండి. తోటల్లో కాయలు లేని వాళ్ళు కూడా కాయ ఇంతని 10 రూపాయలని 20 రూపాయలని కొనుక్కొచ్చుకొని ఒక 100 కాయని 200 కాయని తెచ్చుకొని ఇట్లా ఇళ్ళల్లోనే ఆర్గానిక్గా పండించుకుంటారండి, ఫుల్ ఆర్గానిక్.
మదిలో వీణలు మోగే ఆశ ఎన్నో చిలిపి.